వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది రాజుల సందులు లేదు మెడకూడదు దానికే సరిగా సప్లై వస్తలేదు ఎవరికి గుణకు అదే దానికే వర్షం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యు దు అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడుకోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ఇట్ మేక్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తాన్ని పల్సగా చేస్తుంది సరే ఎక్కువ స్పెడ్ హాస్పిటల్ ఒకటేనా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిరిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిరిన్ వాడటం యాస్పిన్ వాడటం డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైబిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉంటే పోతుంది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్

స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా